ఈ రోజు వాళ్ళు గవర్నమెంట్ వచ్చినందుకు మాటలు వచ్చినావని అన్నారు. నేను ప్రమాణ స్వీకారం చేయనీకి వచ్చిన రోజున నాకు చదువు లేదు. Sir M L A sir Sai Prasad Reddy ఉండి పరిచయం చేసుకోవడానికి మాట్లాడంటే నేను వాళ్ళ సమస్య చెప్పడానికి పోయినాను. ఆ రోజే చెప్పినాను నేను, నా పేరు కూడా చెప్పలేదు. ఎవరో మొన్న అన్నాడు ఆయన, ఒక ఆయన మెసేజ్ పెట్టినాడంట, ఆ రోజు నుంచి లేదు ఈ రోజు వచ్చినాయని. మరి ఆయన కళ్ళు పోయినావో చెవులు పోయినా కళ్ళు పోయినావో తెలియదు నాకైతే. ఈ రోజు నేను ఈ పేపర్లో మాట్లాడుతున్నాను, విలేకరులు కానీ వేస్తారో లేదో నాకు తెలియదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మాట్లాడలేదంట. మా ఎమ్మెల్యే సార్ గారు మా గవర్నమెంట్ వచ్చిందంట, ఈ రోజు నేను మాట్లాడినానంట మొన్న. ఇవన్నీ పనికి మాలిన మాటలు మాట్లాడకూడదు, మెసేజ్లు పెట్టకూడదు. నా వాళ్ళ సమస్య నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను పోట్లాడుతూనే ఉన్నా. నా మా ఆయన పేరు టీడీపీ వెంకటేష్, ఆయన ఫోన్ నంబర్ కూడా చెప్తాను, కొట్టండి, దాంట్లో అన్ని వస్తాయి. నన్ను ఏం మాట్లాడిందివి ఏం వచ్చిండేది. ఊరికి ఏదైనా కానీ మాట్లాడకూడదు. మనిషి ఏదో తెలుసో తెలుసో మాట్లాడుతుంటాడు అనేది. చదువుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ మాట్లాడలేదు, చదువుకోలేకున్న వాళ్ళు కొంచెం తక్కువ మాట్లాడచ్చు. ఎంతసేపు మా మాది లేబర్ ఏరియా మేడం, మేము దాన్ని మాత్రమే గుర్తించుకుంటాం. మేమేం కోటేశ్వర్లు కాదు, మేము కూడా చేసుకొని తినేవాటి వాళ్ళమే. కానీ అందరు బాగుండాలని మేము దాని గురించే మాట్లాడతాం. ఆయనేమో ఆ రోజు నుంచి మాట్లాడలేదు, ఈ రోజు మాట్లాడుతుంది. వాళ్ళు గవర్నమెంట్ వచ్చినందుకు ఈ రోజు వచ్చినాయా అంటే నేను మాట్లాడలేదు ఆ రోజు నుంచి. అదే మా ఆయన ఫోన్ నంబర్ కొట్టు, నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం మాట్లాడానో ఏం అడిగానో సమస్యలు ఏం చెప్తున్నాను. మా ఆయన నంబర్ కూడా చెప్పున్నా, అరవై మూడు జీరో మూడు నలభై నలభై ఐదు యాభై మూడు కొట్టుకొని నా భర్త టీడీపీ వెంకటేశ్ అని కొడితే నేను ఏం మాట్లాడిండేది మీ సమస్య మొత్తం వస్తుంది. ఏదైనా కానీ నన్ను అనేటప్పుడు నేను ఒక్కరిని అనను, నా గురించి ఒక్కరిని అంటే నాను అనిపించుకోను. మీ ఇంటి జోలికి రాను, నా వాళ్ళ సమస్య మాట్లాడుతున్నాను. ఈ రోజు నా ఇంటి దగ్గర వరకు, నా ఇల్లు ముందర వరకు నీళ్ళు వస్తున్నాయి. అందరూ నేల మట్టంగా ఉన్నారు, ఎవరు పాంటలు ఎత్తి ఎత్తి కట్టించుకోలేదు సార్. అక్కడ చాలా బీదవాళ్ళు ఉన్నారు. కొండ నీళ్ళలో నా ఇంటి దగ్గరకే వస్తున్నాయి. మేము దాని సమస్య కోసం ఎక్కడైనా మాట్లాడతాం. మేము ఆ రోజు మాట్లాడలేదు, ఈ రోజు వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడని మాట్లాడుతుంది, వాళ్ళు గవర్నమెంట్ ఉందని మాట్లాడతారు. మెసేజ్ పెట్టిన గుర్తు మనిషి ఈ రోజు అన్ని నువ్వు చూసుకో, నేను ఏం మాట్లాడానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫోన్ నంబర్తో సహా ఇచ్చాను చూడు. ఇవ్వలేదు. నేను ఆ రోజు ఇంతగా పోట్లాడలేదు మీ దగ్గర. నేను ఏది అడిగినా నాకు వాళ్ళ సమస్య మాత్రం అడిగినాను. నాకు ఏ రోజైనా కానీ ఏదైనా సమస్య పించింది కానీ ఏదైనా జెండా ఎగిరేసేదానికే కానీ నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఇంతమంది వీళ్ళు నిన్నే అడుగుతున్నారు కదా అధ్యక్ష, నా వాళ్ళ నువ్వేం సమస్య తీర్చినావు అధ్యక్ష చెప్పండి.
నీ వార్డులో ఉన్నా కూడా నీకు చెప్ప చెప్పకూడదు అని చెప్పలేదమ్మా నేను. మీ సచివాలయం సిబ్బందికి కౌన్సిలర్కి ఫస్ట్ చెప్పండి, అందరికి చెప్పండి అనే చెప్పినానమ్మా.
అవునులే సార్,
నేను ఒక్కదాని ఉండవని చెప్పొద్దు అని ఎప్పుడు చెప్పలేదమ్మా.
ఏది నేను అడిగినా పాస్ అనే చెప్తారు, ఏది చెప్పినా కొట్టేయండి అని చెప్తారు.
కావాలంటే మీ సచివ
అది నన్ను ఒక్కదాన్ని ఉన్నందుకు. ఇప్పుడు వీళ్ళు అందరూ ఉన్నందుకే మళ్ళీ నిన్నే క్వశ్చన్ వేస్తున్నారు.
అవును,
ఎట్లా మామూలు మేడం అధ్యక్ష చెప్పండి?
వాళ్ళు అనేది నన్ను, మీరు అనేది నన్ను.
అట్లా కాదు అధ్యక్ష, అట్లా కాదు. ఆగస్ట్ పదహైదుకి ఒక్క రోజు కూడా నన్ను జెండా ముట్టనీయలేదు. మీరే వచ్చిన అట్లా కాదు అధ్యక్ష, మీకు ఈ మున్సిపల్లో ఉంది, అట్లా కాదు, మీకు ఈ మున్సిపల్లో ఉంది, మీ వాళ్ళలో ఉంది.
అమ్మ అంటే నన్ను పిలిచినారు, నన్ను పిలిచినారు,
నా ఇప్పుడు అందరు వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు, నా వాళ్ళకి నన్ను అట్లా ఇడలుతుంటారు మీరు.
నన్ను పిలిచినారు, నేను పోయినాను. వేరే వార్డులో పిలిచలేదు, వేరే వార్డులో పిలిచలేదు నన్ను.
ఎవరు పిలిచినారు అధ్యక్ష? ఎవరు పిలిచినారు? మరి అందరు వాళ్ళు ఎవరు పిలిచినారు?
ఆ వార్డులో పిలిచినందుకు నేను పోయినాను.
మరి అదే కదా అధ్యక్ష, మరి నేను ఒక్కదాన్ని ఉన్నాననే మళ్ళీ.
నీ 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 వార్డు సచివాలయంకి నన్ను, నేను ఏ వార్డుకైనా పోవచ్చమ్మా,
అదే ఏ వాళ్ళు వాళ్ళు అదే నా వాళ్ళు నన్ను పిలుస్తారు, కానీ ఇప్పుడు అందరు వాళ్ళు నిన్ను పిలిచినారా?
నేను ఏ వార్డుకైనా పోవచ్చు. నన్ను నాకు ఏ వార్డులో నన్ను పిలవలే, నీ నీ వార్డులో పిలిచినారు.
పోవచ్చు, కానీ నా ఒక్కదాని వాడికే మీరు వచ్చిండేది. లే లేదు అధ్యక్ష, మీరు నా ఒక్కదాని వాడికే వచ్చినారు మీరు.
నీ వార్డులో నన్ను ఇన్వైట్ చేసిన దానికి వచ్చినామ్మా.
అదే మరి నేను ఒక్కదాన్నే ఉన్నానే కదా, మీరంతా ఒకటేనా కదా, నన్ను ఒక్కదాన్నే కదా. మరి నన్ను పిలిచాలి కదా అధ్యక్ష, నా వాళ్ళ నన్ను పిలాలి కదా.
నిన్ను కూడా పిలిచినారమ్మా, నువ్వు కూడా వచ్చినావు కదా.
అట్లా కాదు అధ్యక్ష, మీరు అన్ని దగ్గర ఎగరేస్తే నేను కూడా అన్నాను నిన్ను. ఇప్పుడు మిమ్మల్ని నేను అన్నాను, ఎందుకంటే వీళ్ళందరూ నేను క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను నేను.
నిన్ను పిలవద్దని చెప్పలే నేను, నిన్ను పిలిచమనే చెప్పినా, వచ్చినావు కదా.
అంటే నాకు స్వతంత్రం లేదు అక్కడ, నాకు స్వతంత్రం లేదు నా వాళ్ళు.
నీ నీతోనే చేపుతున్నాను కదా,
లేదు అధ్యక్ష, మీరే వస్తున్నారు.
నేను వచ్చినాను.
చెప్పండి, నేను ఆగస్ట్ పదహైదుకి మీరు, జనవరి ఇరవై ఆరుకి గెస్టులు పిలిపిస్తున్నారు. ఎందుకు అధ్యక్ష నన్ను ఒక్కదాన్ని అంత ఏడు పనిచేయరు చెప్పండి మరి.
నిన్ను పిలవద్దు అని ఎప్పుడు చెప్పలేదమ్మా నేను.
ఇప్పుడు స్వతంత్రం నాకు లేదా? నాకు లేదా స్వతంత్రం?
నేను ఎప్పుడు నిన్నైతే పిలవద్దని
ఇప్పుడు మీ ఏదో వాళ్ళు పింఛందని చెప్పలేదు, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని వాళ్ళు ఒక్క రెండు నెలలకే అంటున్నారే. నేను ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నాన్న ఎట్లుండను?
నీకు ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ ఇమ్మనే చెప్పినామమ్మా.
లేదు అధ్యక్ష, మమ్మల్ని ఇన్వాల్వ్ లేదు అధ్యక్ష, ఎక్కువ ఇన్వాల్వ్ లేదు.
నేను ఇయ్యద్దు ఇయ్యద్దు ఇయ్యద్దని ఏ ఆఫీస్ ఏ ఆఫీస్ చెప్పలేదమ్మా.
నేను నా వాళ్ళ సమస్య మాత్రం అడుగుతున్నాను. ఎందుకంటే వద్దు మంది లేదు, ఏం లేదు, ఏదన్నా పిలుపుని పిల్లలు నా వాళ్ళ పనులు జరగాలని మీ దగ్గర కొట్లాడుతూ వచ్చినానే కానీ ఈ రోజు అడుగుతున్నాను అధ్యక్ష. నేను అప్పుడు అడిగినాను, బయట అడిగినాను, మీడియా వాళ్ళ దగ్గర మాట్లాడినాను, నన్ను ఎందుకు పిలవలేదు, నన్ను నాకు జెండా ఎగరేసే అధికారం నా వాళ్ళలో లేదా అని ఆ రోజు అడిగినాను. ఈ జనవరి ఇరవై ఆరుకి లేదు, ఆగస్టు పదహైదుకి లేదు.
అది మూడేళ్ళ నుంచి లేదులే. ఎందుకంటే ఎవరికి తెలుసు వాళ్ళ
అట్లా అట్లా కాదు, అట్లా కాదు, మీ వాళ్ళని ఎగరేయలేదా?
లేదు లేదు ఫస్ట్ ఒక సంవత్సరం లేదు, ఒక్క సంవత్సరం మాత్రమే.
సచివాలయంలో అట్లా అట్లా మాట్లాడద్దండి, అందరికీ స్వతంత్రమే ఉంది.
వాళ్ళ వార్తలో వార్తలో మనం కాదు ఉండేది, మనం నువ్వు నేను లేము, ఏముంది నువ్వు నేను ఉండేది ఇక్కడ కూర్చొని ఇక్కడ పోతుంటా అంతే.
అంతే అట్టే ఉన్నట్టుండదు మళ్ళీ.
అంతే ఇక్కడ జరిగింది.
అదే మళ్ళీ
సార్ వచ్చినాక మార్చాలా, అంతకుముందు గతం జరిగింది అందరికీ అదే.
ఊరికే దిష్టి బొమ్మలు మనం వచ్చినాం చేసేవాళ్ళని పోతారు.
అందుకే పోయిన నెల నా వాళ్ళు అట్లా కాదు.
ఆఫీస్ ఉండు ఉండు ఆఫీస్ వాళ్ళు ఓనర్లు లేరు, వాటిలో వాళ్ళు కాదు, మధ్యలో ఎవరో. నేను ఎందుకంటే మనకి ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే అంటే ఆ విధంగా నడిపించినారు. ఎందుకంటే ఎవరు కాదు మాజీ
అదేమో కానీ నేను ఆయన గురించి నేను ఎవరు మాట్లాడను, ఎందుకంటే నేను మున్సిపల్లో మాట్లాడుతున్నాను.
గుర్తుగా గుర్తుగా వార్తలకు పోవద్దండి, ఒక నియంత్రణ నేను పెట్టినాను, మీరు పోవద్దండి అన్నది ఇచ్చినారు. ఆ ఇంకేం కావాలా? సరిపోయింది.
అధ్యక్ష, ఆ లైట్లు ఏమైనా ఉంటే చూడండి. వినాయక పండుగ వస్తుంది అధ్యక్ష ఇప్పుడు.